Hello guys, welcome to our YouTube channel GG FARMS. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనం వన్ మంత్ బ్యాక్ అయితే ఒక ఇంక్యుబేటర్ని ఆన్లైన్లో ఆర్డర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. హెచ్ ప్రోకి సంబంధించిన ఇంక్యుబేటర్ అనమాట ఇది. అది ఎలా వర్క్ చేస్తుంది మరియు దాని రిజల్ట్స్ ఎంత పర్సెంట్ మనకు వచ్చింది మరియు తీసుకోవడం మనకు వర్తా కాదా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హెచ్ ప్రోకి సంబంధించిన ఇంక్యుబేటర్ అనమాట. ఆన్లైన్లో మనకి ఈజీగా దొరికిపోతుంది. ఫ్లిప్కార్ట్లో మరియు అమెజాన్లో కూడా దొరుకుతుంది. అంతేకాక హెచ్ ప్రో వాళ్ళు సపరేట్గా ఒక వెబ్సైట్ కూడా ఉంది. అందులో అయితే ఫ్లిప్కార్ట్, అమెజాన్తో పోలిస్తే కొంచెం తక్కువ ధరలోనే దొరుకుతుంది మనకి. ఇందులో అయితే మనం టోటల్గా 33 గుడ్లను అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో మనకి 33 గుడ్లకు గాను 30 పిల్లలు వచ్చాయన్నమాట. ఆ 30 పిల్లల్లో రెండు పిల్లలు ఏదో కారణం వల్ల చనిపోయాయి. గుడ్లలో నుంచి బయటికి రాలేక రెండు పిల్లలు చనిపోయాయి అన్నమాట. మనకి ఇంక్యుబేటర్లో 90 నుంచి 95% వరకు రిజల్ట్స్ వచ్చాయన్నమాట. సో వర్త్ అనే చెప్పొచ్చు, వాల్యూ ఫర్ the money. మీలో కూడా ఎవరైనా ఇంక్యుబేటర్ తీసుకోవాలి అనుకుంటే మంచి ప్రోడక్ట్ ఫ్రెండ్స్, తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసి 45 గుడ్ల వరకు మనం పెట్టుకోవచ్చు. Value for the money friends, మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి మనకి. చూస్తున్నారు కదా మీరే ఈ వీడియోలో పిల్లలు అవే అన్నమాట ఇవి. మీలో కూడా ఎవరైనా ఇంక్యుబేటర్ని యూజ్ చేస్తుంటే రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సైనింగ్ ఆఫ్.